నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి నీతి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి నీతి సూత్రంతో నేను మీ ముందుకు రావటం జరిగినది. అదేమిటనగా, విద్యను కలిగి ఉన్నప్పటికీ ఒక చెడ్డవాడిని ఎప్పుడూ స్నేహితుడిగా స్వీకరించకూడదు అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రం ఉదాహరణ చేత వివరించడం జరిగినది. అదేమిటనగా, మణిని కలిగి ఉన్నటువంటి ఎంతటి విషసర్పాన్నైనా మనము చేరదీయరాదు అని చెప్పబడుతున్నది. ఎందుకనగా, మనము మణి కోసము విషసర్పాన్ని చేరదీసినట్లయితే ఆ సర్పము ఏ రోజైనా మనల్ని కాటు వేసి మన ప్రాణాలను తీసివేయవచ్చు. అదేవిధంగా విద్య అనేటువంటి మణిని కలిగి ఉన్నటువంటి ఒక చెడ్డ వ్యక్తిని మనం స్నేహితుడిగా స్వీకరిస్తున్నప్పుడు ఈ చెడ్డ వ్యక్తి ఏ క్షణమైనా మన జీవితాన్ని నాశనం చేయవచ్చు అని చెప్పబడుతున్నది. అర్థమైందనుకుంటున్నాను. విద్యను కలిగి ఉన్నప్పటికీ ఒక చెడ్డ వ్యక్తిని ఏమాత్రము స్నేహితుడిగా స్వీకరించరాదు. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.